ఎన్డిపిఎల్ అరవై ఆరు పర్సెంట్ పెరిగింది కంపేర్ టు ఫోర్టీన్ నైన్టీన్కి. ఇంక్రీజ్డ్ క్రైమ్ అరవై నాలుగు పర్సెంట్ పెరిగింది. అడ్వర్స్ ఇంపాక్ట్ ఆన్ హెల్త్ యాభై రెండు నుంచి యాభై నాలుగు పర్సెంట్ పెరిగింది. Failure of enforcement one sixty one percent increase in arrest పద్నాలుగు పంతొమ్మిది కంటే ఇది కంపేర్ చేసింది వచ్చింది. Severe impact on financial condition of poorer section, అది ఎంత దుర్మార్గం చేశారంటే అది కూడా నెక్స్ట్ చూపిస్తాను నేను. ఇక్కడ Milton Friedman, economist, Nobel laureate, అతను చాలా స్పష్టంగా చెప్పాడు, when you impose taxes on a product like alcohol, it is essential to consider the broader economic, economic and social impacts. Excessive taxation can drive markets underground, leading to increased crime and health risks అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనకు కూడా అర్థమవుతుంది ఇది, కానీ ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు పంతొమ్మిది ఇరవై per person per year liquor consumption చూస్తే పర్ క్యాపిటా కన్జంప్షన్ ఐదు పాయింట్ ఐదు ఐదు, ఇరవై ఇరవై ఒకటిలో తగ్గింది, ఇరవై ఒకటి ఇరవై రెండులో మళ్ళా పెరిగింది, ఇరవై రెండు ఇరవై మూడుకి ఆరు పాయింట్ సున్నా మూడు లీటర్లు పెరిగింది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆరు పాయింట్ రెండు మూడు లీటర్లు ఉంది. అంటే వీళ్ళు చెప్పింది క్లెయిమ్ కన్జంప్షన్ ఆల్కహాల్ తగ్గుతుందని తగ్గిస్తామని రేట్లు పెంచి, ఇక్కడ జరిగింది కన్జంప్షన్ పెరిగే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్,
బయట నుంచి వచ్చే లిక్కర్ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అవుతుంది, అవి కూడా ఉన్నాయి. మీకు నేను చెప్పిన ఐడియాస్ మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మీ ఐడియాస్ కూడా ఇస్తే అవి దీన్ని ఒక పగడ్బందీగా పబ్లిక్ ఇంట్రెస్ట్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎస్సీబీని ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. నలభై ఒకటి జీవో నెంబర్ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై, dedicated specialised department, D G P ex officio secretary, I G rank officer H O D, డెబ్బై పర్సెంట్ క్యాడర్ అంటే నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని వీళ్ళ ఆధ్వర్యంలో తీసుకొచ్చారు. రెండు వందల ఎనిమిది ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్స్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టారు. దీని ఆబ్జెక్టివ్ చూస్తే ఇల్లీగల్ లిక్కర్ని కంట్రోల్ చేయడం, ఇలిసిట్ డిస్టిలేషన్ని కంట్రోల్ చేయడం, స్మగ్లింగ్ లేకుండా చూడడం, బూట్ లెగ్గింగ్ లేకుండా చూడడం కోసం చేశారు దాని. కానీ మీరు అక్కడ పక్కన చూస్తే గంజాయి ఈ సమయంలో ఇరవై ఏడు పర్సెంట్ పెరిగింది. N D P L liquor seized sixty six percent పెరిగింది. Number of cases sixty four percent పెరిగాయి. Number of arrest one sixty one percent పెరిగాయి. రెండు వేల పదిహేడులో ఐడి ఫ్రీ స్టేట్గా డిక్లేర్ చేస్తే నవోదయం కింద, తర్వాత రాను రాను ఇష్టానుసారంగా పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్, ఆయన పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian Railway Traffic Service specialised service తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి. అదే మరి D G police, lack of coordination, total confusion. కానీ వీళ్ళకి కావాల్సిన పని అయింది, పర్ఫార్మెన్స్లో టోటల్గా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీంతో ఏం జరిగింది రెవెన్యూ అని మీరు చూస్తే, మొదటిది బ్లూ తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్ర. నైబరింగ్ స్టేట్స్లో ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం తగ్గింది. తగ్గిన ఆదాయం వీళ్ళ పాకెట్లకి వెళ్ళాయి. ఎంత దుర్మార్గం అంటే ఇది ఫిగర్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తా వస్తా అన్నీ వస్తాం, అన్ని అన్నీ ఉన్నాయి మీకు అన్ని. ఇక్కడ మీరు చూస్తే year by year loss of considerable revenue and income. నేను మొత్తం పద్నాలుగు పదహైదు నేను తీసుకున్నాం. ఐదేళ్లు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు డిఫరెన్స్ పద్నాలుగు పంతొమ్మిది మనకు తెలంగాణకి. రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నాయి, పాలసీ ఒకటే. ఆ రోజు ఈఎన్ఏ కూడా నేను తీసుకొచ్చిన పాలసీనే, అదే వాళ్ళు అమలు చేశారు. ఐదేళ్ళు కూడా మనం ఇక్కడ అమలు చేశాం. ఇక్కడికి వచ్చే కొందికి రెవెన్యూ అన్ని నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు డిఫరెన్స్, టెన్ టైమ్స్ పెరిగిపోయింది. ఒకే సంవత్సరం నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇంకొక ఇరవై ఇరవై ఒకటిలో మీరు చూస్తే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు, పదివేల ఐదు వందల ఆరు కోట్లు. తెలంగాణకు ఇక్కడ డిఫరెన్స్. ఇక్కడ యాభై ఎనిమిది పర్సెంట్ పాపులేషన్, అక్కడ forty two percent population. Policy వ్యత్యాసం వల్ల ఈ దెబ్బతినే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మొత్తం కాస్ట్ అన్ని తీసేసిన తర్వాత ఎంత ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు తగ్గిపోయిందని చూస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు.
పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఈరోజు బాండ్స్ డబ్బులు ఇస్తానంటే మనందరం చాలా అప్రిషియేట్ చేశాం. ఇక్కడ ఒక్క పాలసీ వల్ల ఒక్క డిపార్ట్మెంట్లో మనం కోల్పోయింది ఐదేళ్లలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు కోల్పోయాం మినిమం, ఇంకా ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ మొత్తం లెక్క ఇదైతే వాల్యూమ్, ఇది ఐఎంఎఫ్ఎల్ వాల్యూమ్ పద్నాలుగు పంతొమ్మిది one thirty one lakh cases. తర్వాత మనం కానీ ఇది కరెక్ట్గా జరిగి ఉండాల్సింది మూడు లక్ష మూడు వందల ఇరవై నాలుగు ల్యాక్ కేసెస్. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదికి మూడు వందల ఎనభై నాలుగు ల్యాక్ కేసెస్ అమ్మాం. అదే ఇరవై మూడు ఇరవై నాలుగు తగ్గిపోయింది, మూడు వందల నలభై ఆరుకు తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రొజెక్షన్ చేసి నాలుగు వందల ఎనభై ఐదు ల్యాక్ కేసెస్ని ప్రొజెక్ట్ చేశారు ప్రొజెక్ట్ చేశారు పద్దెనిమిది పంతొమ్మిది కంటే తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. తెలంగాణ నలభై నుంచి యాభై ల్యాక్ కేసెస్ పెరిగింది వాల్యూమ్.